సృష్టి అంతా ఆయనదే. కాలం, ప్రాణం, లోకం అన్నీ శివత్వంలో లీనమవుతాయి. అలాంటి మహాదేవునికి ఒకరోజు ధనం అప్పుగా కావాలట. అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా! భూమిపై తన కోసం ప్రాణం పెట్టే ఒక భక్తుని పరీక్షించాలన్న ఉద్దేశంతో శివుడు స్వయంగా సంపదల దేవుడైన kubera ని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ రాత్రి జరిగిన ఈ అసాధారణమైన పరీక్ష గురించి చాలా మందికి తెలియదు. ఈ కథలో దాగి ఉన్న అద్భుత రహస్యం ఎదుట పడితే మీ హృదయం మారిపోతుంది. భూమిపై ఒక చిన్న గ్రామంలో కౌశికుడు అనే పేదవాడు ఉండేవాడు. పేదరికం అతన్ని పీడించేది, కానీ మనసులో మాత్రం అపారమైన సంపద, భక్తి. కౌశికుడి జీవితం ఇలా ఉండేది. ఉదయం లేవగానే మొదటి పని శివలింగానికి నీళ్లు పోయడం. తాను తినడానికి ఏమీ లేకపోయినా కూడా ఒక చిన్న పువ్వు దొరికినా ముందుగా శివుడికి సమర్పించేవాడు. అతనికి కుటుంబం లేదు. పొట్ట నింపుకోవడం కష్టమే. కానీ రోజు సాయంత్రం పూట ఒక చిన్న నూనె దీపం వెలిగించడానికి ఏదో ఒక చోట పనిచేసి కొద్ది పైసలు సంపాదించేవాడు. ఒకరోజు అతని ఊరి వాళ్ళు అడిగారు, కౌశిక, నీకు తినడానికి లేదు, ఈ భక్తిలో నువ్వు ఏం చేస్తావు? అతను నవ్వుతూ చెప్పాడు, నేను శివుణ్ణి ప్రేమిస్తున్నా. ఆయన భక్తి నాకు శ్వాస లాంటిది. ఇంతగా భక్తితో ఉండేవాణ్ణి చూసి దేవుడు పరీక్షించక మానడు. ఒక రాత్రి భయంకరమైన వర్షం కురిసింది. గ్రామం మొత్తం నీటితో నిండిపోయింది. కౌశికుడి చిన్న ఇల్లు కొట్టుకుపోయింది. పొయ్యి, పాత్రలు కూడా పోయాయి. ఆహారం ఏమీ మిగట్లేదు. ఆ రాత్రి ఆకలితో ఉన్న చెదిరిన ఇంటి మిగుల మధ్య కూర్చొని, శివయ్య, నేనేం కోల్పోలేదు. నాకు మీరు ఉన్నారు అని చెప్పి కొన్ని గడ్డి పరకలు కాల్చి ఒక చిన్న దీపం వెలిగించాడు. ఆ దీపం వెలుగు కైలాసం వరకు వెళ్ళింది. పార్వతీదేవి శివుణ్ణి చూసి అడిగింది, ఈ మనిషిని చూశారా? పరిస్థితులు ఎలా వచ్చినా మన భక్తిని విడవలేదు. శివుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, భక్తి ఎంత బలంగా ఉందో పరీక్ష ఒకటి చేద్దామా? అర్ధరాత్రి సమయంలో kubera తన ధనంతో మునిగిపోయి లెక్కలేస్తూ ఉండగా ఒక ప్రకాశం విరబూసింది. అదే మహాదేవుడి రాక. kubera వెంటనే లేచి నమస్కరించాడు. ప్రభు, నా అదృష్టం ఏమిటంటే మీరు నా నివాసానికి వచ్చారు. శివుడు శాంతంగా అన్నాడు, kubera, నాకు కొంత సంపద అప్పుగా అవసరం. kubera ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ప్రభు, బ్రహ్మాండానికి యజమానివైన నీకు ధనం ఎందుకు? అది నాదేమీ కాదు, మీ స్వంతం కదా. శివుడు చిరునవ్వుతో, అది నాకు తెలుసు. కానీ భూమిపై ఒక భక్తుణ్ణి పరిశీలించాలి. సమృద్ధి ఒడిలో పడినప్పుడు కూడా అతని మనసు నా దగ్గరే ఉంటుందా, లేక ధనమేదో ఆకర్షిస్తుందా? kubera వినగానే చేతులు జోడించి అన్నాడు, ప్రభు, ఎంత కావాలి? శివుడు, అతని జీవితం మార్చేసినంత, కానీ ఆయన భక్తి మార్చనంత అని చెప్పి kubera ని ధనం తీసుకొని చాలా అంతర్ధానం అయ్యాడు.
అది అర్ధరాత్రి, చుట్టూ శూన్యం, గాలి పిలుకలు, చిదిలిన గుడిసె. కానీ ఒక్కసారిగా అద్భుతం ప్రకాశం ఆ గుడిసెను నింపేసింది. kubera ధనం, బంగారు పాత్రలు, మణులు, నవరత్నాలు అన్నీ కౌశికుడి ముందు ప్రత్యక్షమయ్యాయి. ఆ పరలోక ధ్వనిలో శివుడి మాటలు వినిపించాయి. భక్తుడా, నీ హృదయం ఎంత శుద్ధమో చూద్దాం. ఉదయం కౌశికుడు లేచి చూస్తే అతని ముఖంలో నమ్మలేని ఆశ్చర్యం. శివయ్య, ఇది మీ సంకేతమా అని నిలబడి కన్నీరు పెట్టాడు. పొరుగువారు పరిగెత్తు వచ్చి, రాజులకే దొరకని భాగ్యం నీకు వచ్చింది అని హర్షంతో చెప్పిన కౌశికుడి మనసులో ఒక ఆలోచన మాత్రమే. ఈ ధనం నిజంగా దేవుడిచ్చిందా? అయితే ముందుగా ఆయన్నే కృతజ్ఞత చెప్పాలి. అతను కొత్త బట్టలు వేసుకున్నాడు, మంచి భోజనం చేశాడు. కానీ హృదయంలో మాత్రం భక్తి చలించలేదు. సాయంత్రం సమయం అయిందో లేదో అతను నేరుగా శివాలయానికి నడిచిపోయాడు. చేతిలో బంగారం కాదు, అదే పాత చిన్న నూనె దీపం మాత్రమే. ఆ రాత్రి దేవాలయంలో దీపం వెలిగించి కౌశికుడు ప్రణామం చేస్తూ అన్నాడు, ప్రభు, మీరే నాకు సంపదన, మరి వేరొకటి నేను ఆశించను. అప్పుడు దేవాలయం అంతా ప్రకాశంతో నిండిపోయింది. శివుడు, పార్వతీదేవి ప్రత్యక్షమయ్యాడు. శివుడు అన్నాడు, కౌశిక, సంపాదన ఒక పరీక్ష. నీ హృదయం దాని వైపు తిరిగితే నీవు నన్ను మర్చిపోతావేమో అనుకున్నాను. కానీ నీ భక్తి మాత్రం అచంచలం, అపారం, నిజమైనది. కౌశికుడు నమస్కరించి కన్నీళ్లు పెట్టుకుని అన్నాడు, ప్రభు, భక్తి నాకు బంగారం కంటే మహాభాగ్యం. పార్వతీదేవి అతని మీద ఆశీస్సులు కురిపిస్తూ, నీ జీవితంలో ఇకపై భయం ఉండదు. నీ వంశం ధర్మవంతంగా పేరు పొందుతుంది. శివుడు కన్నులుగా సవ్వడి kubera ధనం వచ్చిన దారికి తిరిగి వెళ్తుంది. కానీ నీ ఇంటికి శాంతి, ఆనందం, సంపద ఎప్పటికీ చెదరదు అని చెప్పి ఇద్దరు అంతర్ధానం అయ్యారు. ఈ కథ మనకు చెప్పేది స్పష్టం. దేవుడు ఇచ్చిన తీసుకున్న మన మనసు మారకపోయినప్పుడు మన భక్తి నిజమైనది. సంపద, పేదరికం, కష్టాలు అన్ని పరీక్షలు. కానీ దేవుడు మన హృదయం ఎలా ఉందో మాత్రమే చూస్తాడు. కౌశికుడి కథ మీ హృదయాన్ని తాకితే కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. ఇలాంటి మరి ఎన్నో తెలియని దేవతల కథలు మరుత్వలో మీ ముందుకు తీసుకొస్తాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.